జై బోల గణేష్ మహారాజ్ కి. మొత్తం కష్టపడుతుండు పాప. అయితే మాడి తోటలోకి వచ్చేసినాం. మాడి తోటలోకి వచ్చి మామిడికాయ గల దీన్ని తీసుకురా. గాయ్స్, ఇప్పుడే స్టార్ట్ చేసినాము.
గణేష్ మహారాజ్ కి.
గుడ్ మార్నింగ్ గాయ్స్ అందరికి. నైట్ ఒకటవుతుంది. ఇలా వినాయకుడు వెళ్ళిపోతాడు. వినాయకుడు వెళ్ళిపోతాడు సందర్భంగా మా అందరు పాటలు పెట్టుకుని ఎగురుతున్నాము. రేపు ఎట్లాగో నిమ్మలంగా అంత సాటిస్ఫై ఎగిరాం కాబట్టి ఇప్పుడు పాటలు పెట్టుకుని ఎగురుతున్నాం. ఇప్పుడే డాన్స్ చేస్తున్నాం, మంచిగా నీట్గా ఎగురుతున్నాం. క్లిప్పులు కూడా చేసి చూపిస్తా. ఇప్పటి నుంచే స్టార్ట్. ఈ రోజు నుంచి వ్లాగ్. వినాయకుడు పోతుండు, వినాయకుడు అనేది పోతుంది. ఈ రోజు లాస్ట్ డే కాబట్టి మళ్ళా కలుస్తామో కలవమని చెప్పేసి ఈ రోజే స్టార్ట్ చేసుకుంటున్నాం అందరం. ఇప్పుడే ఎగురుతున్నాం. మా ఫైనాన్స్ మినిస్టర్ మీ అందరు తెలుసు, ఇగో finance minister.
E song mixed by DJ Anil Smiley.
అందరికీ నమస్తే. ఇప్పుడే మేము డ్యాన్సులు చేసినాం, మొత్తం అలసిపోయి అందరం పరదలు కట్టేసుకున్నాం. వీళ్ళకి ఆకలేదని చెప్పేసి పులిహోర తింటారు.
హాయ్ ఫ్రెండ్స్, మాకు నైట్ టైంలో లేట్ అయింది.
నాకేం ఆకలి అవ్వట్లేదు, నేను పడుకుంటా. ఇక పొద్దున్నే లేచి మాడి కొమ్మలు అవన్నీ తీసుకొచ్చి పందిరి కట్టేసేయాలి, మనం ట్రాక్టర్ కట్టుకురావాలి, అరటి ఆకులు కొట్టుకురావాలి. సో ఇవన్నీ పనులు ఉన్నాయి. సో నేను పడుకుంటా, వీళ్ళు తింటుర్రు, ఈయన కూడా వండుకుండు. Okay guys, good night, bye bye. So Amazon నుంచి ఒక ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టినా, ప్రోడక్ట్ని తీసుకొని వస్తా. ప్రోడక్ట్ ఏందని చూపిస్తా తీసుకొచ్చినాక. సో ఇప్పుడు వెళ్దాం మనం, ఎల్ఎస్పీ ప్రోడక్ట్ తీసుకుందాం ఇప్పుడు. సో తీసుకొచ్చినాక దాని అన్బాక్సింగ్ వీడియో మీకు ఇప్పుడు పెడతా, అన్బాక్స్ చేద్దాం వీడియోని. ఫైనల్లీ మనం ఆర్డర్ పెట్టిన ప్రోడక్ట్ అయితే వచ్చింది. సో ఇంటికి వెళ్ళినాక చూసుకుందాం. ఇంటికి వెళ్ళినాక అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. సో మనం బుక్ చేసిన ప్రోడక్ట్ వచ్చేసి అనమాట కూలర్ NC 250. So దీన్ని అన్బాక్సింగ్ చేసి చూద్దాం ఇప్పుడు మనం. సో ఇప్పుడు మనం ట్రాక్టర్ ఎక్కడ పోదాం. ట్రాక్టర్ వినాయకుడిలో పెట్టుకుని నిమజ్జనం చేయడానికి పోయినప్పుడు వినాయకుడు తీసుకెళ్తాం కదా. సో ఆ ట్రాక్టర్ని అడగడానికి వెళ్దాం. ఆ ట్రాక్టర్ ఆల్రెడీ తీసుకెళ్ళినట్టు అక్కడికి. సో అక్కడికి వెళ్ళి మనం దాన్ని కడిగేసి దాన్ని ఒక బొట్లు పెట్టేసి అండ్ దానికి మామిడి కొమ్మలు కూడా కట్టేసి మొత్తం కష్టపడి ట్రాక్టర్ మొత్తం నీట్గా చేస్తుండు తెల్లగా. ఒకసారి ఇటు చూసి స్మైలీ, మొత్తం కష్టపడుతుండు పాపం పిల్లగాడు.
చూడు వాటర్ ఫాల్స్ లోపలికి వెళ్ళి నీళ్ళు పడుతుండు. సబ్బు పెట్టి ఇట్లా రాయాలి ఇట్లా నీట్గా. గాయ్స్ ఇప్పుడు వచ్చేసి మనం మామిడి కొమ్మలకు పోతున్నాం. మామిడి కొమ్మలు తీసుకుని వద్దాం. ఈ ఏరియాలో ఈ దారిలో ఉంటుంది. అయితే మామిడి తోటలోకి వచ్చేసినాం. మామిడి తోటలోకి వచ్చి మామిడాకులు తెంపుకున్నాము, ఒక సంచి తెంపుకున్నాము. సో ఇప్పుడు మనం తీసుకెళ్ళి మన ట్రాక్టర్, ఇందాక ట్రాక్టర్ కడిగినాం కదా, సో నిమజ్జనాన్ని తీసుకుపోయే ట్రాక్టర్కి మనము మామిడి తోరణాలు కడదాము. దాంతోపాటు దానికి కొంచెం కుంకుమ పసుపుతో కొంచెం అలంకరిస్తాం. అలంకరించినాక సో పోయి నైట్ నిమజ్జనం చేయడానికి పోతాం కదా, ఆ వీడియోలు కూడా మీకు ముందు క్లిప్లో వేస్తా చూడండి. సో గాయ్స్ ఇప్పుడైతే మేము అరటి ఆకులు తేయడానికి పోతున్నాము. అదే ట్రాక్టర్ అలంకరిస్తామని చెప్పినాం కదా, అలంకరించడానికి ఆ యొక్క అట్టి యొక్క ఆకులని దాన్ని కట్టాలి ట్రాక్టర్కి. వినాయకుడి వెనక కొంచెం డెకరేషన్ లెక్క కట్టాలి. సో అక్కడికి వెళ్ళి తీసుకొని వద్దాం. ఆల్రెడీ కొట్టేసిరంటే ఆల్రెడీ ఇప్పుడు తీసుకెళ్ళి ఆల్రెడీ మా టీమ్మేట్స్. సో ఇప్పుడు మనం వెళ్ళే దారిలోనే ఉంటుంది, కొంచెం కొంచెం ముందులో. మొత్తానికి అయితే తీసుకున్నాం అరటికాయ కదా, దీన్ని తీసుకుపోయి ట్రాక్టర్ కట్టాలి. వచ్చిండు మా డ్రైవర్ సాబ్. ఇక మొత్తానికి అయితే తీసుకొని పోతున్నాము, రిటర్న్ అవుతున్నాం ఇప్పుడే. మొత్తానికి అయితే తీసుకొని వెళ్ళిపోతున్నాం గాయ్స్. మొత్తానికి అయితే పులిహోర ఇట్లా కంప్లీట్ చేసేసిన, ఆ ప్యాకింగ్ చేసేసిన మా టీమ్మేట్స్ కోసం ఆల్రెడీ పులి. గాయ్స్ ఇప్పుడే స్టార్ట్ చేసినాము మామిడికాయలు తోరణాలు, ట్రాక్టర్కి తోరణాలు కడుతున్నాము. ఇప్పుడే తోరణాలు కట్టుడు స్టార్ట్ చేసినాము. మా వాళ్ళు తోరణాలు కడుతురు. మొత్తానికి కంప్లీట్ అయిపోయింది ఇక్కడ వరకు. సో ఇంకో సైడ్ ఉంది, ఇంకో సైడ్ కట్టాలి తోరణాలు. వెళ్ళి మంచిగా కడుతురు. మరోసారి నీకు పెళ్లి కావాలని కోరుకుంటున్నాను, నీకు కొడుకు బిడ్డ పుట్టాలని కోరుకుంటున్నాను. పంతులు వచ్చిండు, పూజా కార్యక్రమం స్టార్ట్ అయింది, బండిని అలంకరిస్తున్నాం.
మూడు దిక్కుల కింద మీనా.
ఇగో బ్లాగర్లు వచ్చారు, పెద్ద బ్లాగర్లు.
లైట్ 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 మార్.
ఇగో మొత్తానికి పంతులు వచ్చేసిండు. లాస్ట్ పూజ ఇది.
హృదయ లోలిత ప్రణిత శ్రీధర దేవ దేవ మాధవ దీనవ. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై జై.
నిదానంగా స్వామివారిని జరపండి. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై.
ఆయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. మనోవాంఛ అభిష్ట ఫలసిద్ధ్యర్థం బోలో గణేష్ మహారాజ్ కి. మనోవాంఛిత అభిష్ట ఫలసిద్ధ్యర్థం మమ. ఇంకోటి మనోవాంఛ అభిష్ట ఫలసిద్ధిరస్తు తదాస్తు. బోలో గణేష్ మహారాజ్ కి. రైట్, నిలబడండి. తర్వాత నేను వస్తా. మనోవాంఛాభిష్ట ఫలసిద్ధ్యర్థం రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే నమే మనోవాంఛాభిష్ట ఫలసిద్ధిరస్తు తదాస్తు. పట్టుకోండి అందరూ, ముగ్గురు చేతులు పెట్టండి దగ్గరికి. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. మనోవాంఛాభిష్ట ఫలసిద్ధిరస్తు తదాస్తు. రైట్, నిలబడండి. ఇంకేమన్నా?
ఇక మొత్తానికి వినాయకుని అయితే లోపలికి షిఫ్ట్ చేస్తున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప, గణపతి బప్ప, ఆదా లడ్డు, ఆదా లడ్డు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. టైం ఎగ్జాక్ట్లీ 1 అవుతుంది. మస్తు నిద్ర వస్తుంది. నిన్న పడుకోలేదు కాబట్టి ఫుల్ నిద్ర వస్తుంది. వీళ్ళు ఇంకా వండుకుంటలేరు, డ్యాన్సులు చేసుకుంటూ కూర్చుర్రు.
సో ఇక ఫైనల్లీ వినాయకుడు వేయడానికి పోతున్నాం నిమజ్జనం చేయడానికి. మా టీం అంతా రెడీ అయిపోయింది, వినాయకుడు నిమజ్జనం చేయడానికి పోతున్నాం. వినాయకుడు నిమజ్జనం చేసినాక పోయి ఆ షెడ్ దగ్గరికి వెళ్ళి షెడ్ మొత్తం ఇప్పేసి పరదలు ఇప్పేసి మొత్తం కట్టేసుకోవాలి. ఇక మొత్తానికి అయితే షెర్లాకి వచ్చేసినాం వినాయకుడిని నిమజ్జనం చేయడానికి. అలాగే అక్కడ ఒక గ్యాంగ్ నిమజ్జనం చేస్తుంది. మొత్తం మీద అయితే వినాయకుడిని నిమజ్జనం చేయడానికి వచ్చినాం గాయస్. మొత్తాన్ని వినాయకుడిని నిమజ్జనం చేయడానికి వచ్చినాం.
తొందర మంచిగా ఉండాలి, ఫ్యామిలీ మంచిగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి.
ఇక్కడ చెరువులోకి దింపింది ట్రాక్టరు. మొత్తం మీద వినాయకుడు కొబ్బరికాయ కొట్టేసి లాస్ట్ పూజ చేసేసుకొని వినాయకుడు నిమజ్జనం చేసేద్దాం. ఫస్ట్ రోజు వినాయకుడికి పూజలు చేసుకున్నాం. ఇప్పుడే నిమజ్జనం చేసేయాలి వినాయకుడిని. కానీ వినాయకుడిని నిమజ్జనం చేయాలంటే మంచిగా అనిపించలేదు ఎందుకో. రేపటి నుంచి మళ్ళీ అందరం ఒక దగ్గర పడుకుంటాం, పడుకోమని చెప్పేసి కొంచెం బాధ అనిపిస్తుంది. అన్నీ మంచి జరగాలని చెప్పేసి మా టీం సభ్యులందరూ కోరుకుంటున్నారు. మంచి నిమ్మలంగా నిమజ్జనం చేసి మా మా పనులల్లా.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై గణపతి బప్పా, గణపతి బప్పా.
మోర్యా మోర్యా. వెనకకి ఇసిరే అన్న కొద్దిగా కొబ్బరికాయ.
ఇంకా ఎట్లా పచ్చిది అది కింద భూమిలో
పచ్చడి
దేవునితో లాస్ట్ బాయ్ బాయ్ బాయ్
వద్దు.
అట్లా రావాలగా.
విఘ్నేష. మళ్ళీ కలుసుకుందాం మళ్ళీ సంవత్సరం. Bye bye.
కింద
నాకు ఇది రాదు.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
పడుతుంది, దేవుడు పడతాడు. కొన్ని మెల్లబెట్టు.
చలో మహారాజ్ కి జై
జై విఘ్నేశ్వర్ మహారాజ్, జై విఘ్నేశ్వర్ మహారాజ్ కి.
జై. కొంచెం లేపుకోవాలన్న వెనక సైడు.
లేవాలన్నా అటు పోవాలి, వెనుక పోవాలి.
జై బోలో గణేష్ మహారాజ్ కి. మిస్ you Ganapati Bappa.
మునుగుతా మునుగుతా మునుగుతా.
మొత్తానికైతే గణేష్ విగ్రహ నిమజ్జనం చేసినాం. కొంచెం అటు జరుపుదాం, కొంచెం మొత్తం మునగలేదు వినాయకుడు కాబట్టి.
అరే.
మొత్తానికి నవరాత్రులు దీక్షలో ఉన్న కండువ మరియు ఇది కంకణం రెండింటిని నీళ్ళలో కలిపేస్తున్నాం. నీళ్ళలో వేయాలంట, వేసేసిన. బాయ్ బాయ్ గణేష. అదిగో మా గణేశుడు నిల్చోబెట్టి వినాయకుడిని నిమజ్జనం చేసినాం. సో ఇప్పుడు గుడిసె దగ్గరికి వెళ్ళిపోయి ఆడ షెడ్ ఇప్పేసేయాలా. ఇదిగో మొత్తానికి అయితే గుడిసె కాడికి వచ్చినాం. ఇక గుడిసె ఇప్పేసేయాలి, పరదలు ఇప్పేసి, పరదలు ఇప్పేసినాక ఇంటికి వెళ్ళిపోయి పడుకుందాం. ఇక మొత్తానికి పరదలు డెకరేషన్ ఇప్పేసినాం. ఈ కట్టెలు ఒకటి ఇప్పేసి ఇంటికి వెళ్ళి పడుకుంటే అయిపోతుంది. మస్తు నిద్ర వస్తుంది. టైం వచ్చేసి అరౌండ్ 3-3:30 అయిపోతుంది. ఫుల్ నిద్ర వస్తుంది. ఇది ఇప్పేసి పోయి పడుకున్నామంటే కథం, ఇక మనకేం పని ఉండదు. సో ఇది ఒకటి ఇప్పేసి వెళ్ళిపోదాం. ఇక మొత్తం మీద అయితే గుడిసె కంప్లీట్ అయింది, పోయి పండుకుందాం. ఫుల్ నిద్ర వస్తుంది. ఆల్రెడీ ఇలా వండుకోరు పాపం వీళ్ళు, మొత్తం నిద్ర ఫుల్ స్లీప్లోకి వెళ్ళిపోయారు. ఆ గుడిసె పని అయిపోయింది, పోయి ఇంటికి వెళ్ళి పడుకుందాం. ఈ వ్లాగ్ నాకు తెలిసి ఒక 2 or 3 days తర్వాత పోస్ట్ చేస్తాను, ఎందుకంటే నేను ఎడిటింగ్ చేయాలి, నాకు కొంచెం స్లీప్ రికవర్ కావాలి కాబట్టి. Okay guys, until then keep watching. Please do like, share and subscribe. మళ్ళీ కలుసుకుందాం మరి ఒక కొత్త వీడియోతో.